ఫ్రెండ్స్ అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఒక అప్డేట్తో మీ ముందుకు వచ్చాం ఫ్రెండ్స్. పద్దెనిమిది ఒకటి ఇరవై రెండు వేల ఇరవై నాలుగు అప్డేట్, తెలంగాణలో ఉచిత బస్సులు రద్దు. ఫ్రెండ్స్, తెలంగాణలో ఉచిత బస్సులు రద్దు అని ఇచ్చింది ఫ్రెండ్స్. అది ఎంతవరకు నిజము అనేది ఇప్పుడు చూద్దాం. ఇది కేవలం ఇన్ఫర్మేషన్ వీడియోస్ అంతే, ఎవరిని ఉద్దేశించి కాదు. మహిళలకు ఉచిత బస్సు ప్రస్తుతం కొనసాగుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు రద్దు అని ఇచ్చారు. ఎందుకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలకు ఉచిత ప్రయాణం రద్దు చేయాలని హైకోర్టులో పిటిషన్. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని రద్దు చేయాలని కోరుతూ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. లింగ వివక్షణకు దారితీస్తున్న జీవో నలభై ఏడును కొట్టివేయాలని నాగోల్కు చెందిన ఉద్యోగి హరేందర్ కోర్టును ఆశ్రయించారు. ఉచిత ప్రయాణంలో బస్సులో మహిళలు పోటెత్తడంతో టికెట్ కొన్న పురుషులకు సీట్లు దొరకలేదని పిటిషన్లో పేర్కొన్నారు. దీనిపై కోర్టు త్వరలో విచారణ చేపట్టనుంది.